ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదవచనం చివరి మాటలను నేను చదువుతున్నాను. తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. పరిశుద్ధుల పట్ల హెబ్రీ సంఘస్థులు చూపినటువంటి ప్రేమను, వారి యొక్క ఆదరణను, ఉపచారమును, దానికి తగినటువంటి ప్రతిఫలమును తానిచ్చే దేవుడని, ఆ ప్రతిఫలమునకు తగినటువంటి ఫలము ఇయ్యకుండా ఉండేంత అన్యాయస్తుడను తాను కాను అని దేవుడిక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు తన శిష్యులను పరిచర్యకు పంపేటప్పుడు కూడా ఒక వాగ్దానం చెప్పాడు. ఏమిటా వాగ్దానం అంటే, నా నామం పేరట వచ్చేవారిని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నట్లే. నా నామం పేరట వచ్చేవారికి గిన్నెడు మంచినీరిస్తే తమ ప్రతిఫలమును వారు పోగొట్టుకోరు అని అన్నాడు. దేవుని నామమున వచ్చేటువంటి పరిశుద్ధులకు, దైవజనులకు చూపే ప్రేమను బట్టి ఆయన ప్రతి ఉపకారము చేయువాడు. అయితే మనుషులమైన మనము చాలాసార్లు దేవుడు మనకు మేలు చేయలేదు అని అనిపించినప్పుడు మన మనసులో బాధ కలిగి, నేనెంతో భక్తితో, విశ్వాసముతో, నమ్మకంతో జీవిస్తూ ఉన్నాను, కానీ ఏమి ప్రయోజనము? నాకంటే నా పొరుగువారు, దేవుని మీద నమ్మకము లేనివారు, దేవునికి వ్యతిరేకులైనటువంటి మనుషులు బాగా ఉన్నారు, కానీ నాకే ఏమి లేదు, దేవుడు నాకు ఏమీ చేయడం లేదు, ఆయనను నమ్ముకున్నందున ఇంకా నాకు శోధనలు, కష్టాలు వస్తూ ఉన్నాయి అని మనలో మనము మదన పడడము, వేదన పడడము మనకు పరిపాటి. ఒకసారి సారేపత్తు విధవరాలు యొక్క విషయాన్ని మనము జ్ఞాపకానికి తెచ్చుకుందాం. ప్రభువు కరువు కాలములో భక్తుడైన ఏలియాను సారేపత్తు ఊరికి వెళ్ళి ఆ విధవరాలు ఇంట నివసించమని చెప్పాడు. దైవజనుడు దేవుని పిలుపుని అందుకొని ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఆమె దీన పరిస్థితిలో ఉన్నది. మహారాజుకే ఆహారము దొరకని దినములలో ఆమె కట్టెపుల్లలు ఏరుకుంటూ ఉన్నది కనుక ఆమెను పిలిచి ఆహారం అడిగినప్పుడు ఆమె తన దీనావస్థను ఆయనతో చెప్పింది.
తన దగ్గర కొంచెము పిండి, బుడ్డిలో నూనె మాత్రం ఉన్నదని, అది తిని తాను తన కుమారుడు చనిపోవాలని ఆమె చెప్పింది. అయితే దైవజనుడు ఆమెతో, మంచిది, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పి ఆమె యొక్క రొట్టెలో మొదటి ముక్కను తాను భుజించి ఆయన ఆశీర్వదించినందున కరువు కాలము తీరేంత వరకు ఆ తొట్టిలో పిండె, బుడ్డిలో నూనె తరిగిపోలేదు. అయితే హఠాత్తుగా ఆమె కుమారుడికి, ఆమెకొక్కడే కుమారుడు, ఆ కుమారుడు చనిపోయినాడు, ప్రాణము విడిచినాడు. వెంటనే ఆమె దైవజనుని తనది, అయ్యా, ఇందుకేనా మీరు నా గృహానికి వచ్చింది? ఇదిగో నా పాపమును మీరు నా జ్ఞాపకం చేస్తున్నారా? నా బిడ్డ మరణించినాడని ఏడ్చింది. దైవజనుడైనటువంటి ఏలియా తన గదిలో ఆ బిడ్డను పరుండబెట్టి ఆ మంచం మీదకు ఎక్కి అతని మీద తాను బోర్ల పండుకొని దేవుని సమూహములో ముమ్మారులు ప్రార్థించాడు. ఆయన మోకరించి ప్రార్థించినప్పుడు ఆయన అన్నమాట ఏమిటంటే, ప్రభువా, నాకు ఉపకారము చేసిన ఈమెకు కీడు చేయడానికా నన్ను పంపినది? ఈమె ఇంత వేదనలో ఉన్నదే, దైవజనుడు వచ్చినందున నా కుమారుడు చనిపోయినదని ఈ స్త్రీ అనుకోకూడదు కదా అని ఆయన చేసిన మొరను దేవుడు ఆలకించి ప్రాణము పోయిన ఆ బిడ్డకు మరలా ప్రాణమునిచ్చి ఆ స్త్రీకి ఉపకారమును చేశాడు. ఆయన అపకారము చేసే దేవుడు కాదు. నువ్వు చేసే మేళ్లను మర్చిపోయేవాడు కాదు. నీ మనసులో నువ్వు వేదన పడుచున్న ఈ కష్టము నష్టమంతా దేవుని ద్వారా నాకు కలిగిందని అనుకుంటున్నావా? దేవుని నామమున నీవు ఒక పది పైసలు కానుకగా ఇచ్చి ఉన్నా, దేవుని నామమున నీవు ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన్ను ఘనపరిచున్న, దేవుని నామమును బట్టి నీవు దేవుని వాక్యమును విని దేవుని కొరకై నువ్వు నమ్మకముగా జీవించున్న, నీవు చేసిన ప్రతికార్యమును, నీవు చేసిన ఉపకారమును, నీవు చేసిన మేలును మర్చిపోయేటందుకు ఆయన అన్యాయస్తుడైనటువంటి దేవుడు కాదు. విధవరాలు యొక్క కుమారుణ్ణి బ్రతికించి తిరిగిచ్చిన దేవుడు నువ్వు పోగొట్టుకున్నవన్నీ ఏమైనాను సరే, నీ ఖ్యాతి, ఉద్యోగములో నీవు పొందిన అవమానమునకు బదులుగా రెట్టింపులైనటువంటి ఆనందమును సంతోషమును అనుగ్రహించే దేవుడు ఆయన. నీ బిజినెస్లో నువ్వు కోల్పోయినటువంటి వాటిని మరలా రెట్టింపుగా ఇచ్చి నిన్ను ఆనందింపచేసే దేవుడు ఆయన. నీ ఉపకారమునకు బదులు ఆయన ప్రతీకారము ప్రత్యుపకారమును అనుగ్రహించి మిమ్మలను ఆశీర్వదించునుగాక. కనుక దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడైన వాడు కాదు. అలా మీరు మనసులో అనుకుని ఉంటే ప్రభు దగ్గర క్షమాపణ కోరుకొని ఆయన్ని ఘనపరిచి మహిమపరిచి, ప్రభువా నమ్మకంగా నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నానని సమర్పించుకొనండి. ఆయన మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలు ప్రభు తెలుసు తెలియక మీకు విరోధముగా మాట్లాడిన మాటలను క్షమించి రెట్టింపులైన దీవెనలతో వారు ఆశీర్వదించి మీరు నమ్మకమైన ప్రేమ కలిగిన దేవుడని వారు గ్రహించే భాగ్యమును దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.